హాయ్ వివర్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. నిన్న పాకిస్తాన్ వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య ఏషియా కప్ సూపర్ ఫోర్ మ్యాచ్లో బంగ్లాదేశ్ని ఓడించి లెవెన్ రన్స్ తేడాతో పాకిస్తాన్ అద్భుతమైన విజయాన్ని సాధించింది. సో మన ప్రత్యర్థి పాకిస్తానే మరొకసారి ముచ్చటగా మూడోసారి అని చెప్పుకోవచ్చు. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు గాయస్, ఇక్కడ ఈ వీడియోలో కొన్ని అప్డేట్స్ ఉన్నాయి, సో పేషెన్స్గా చూడండి. సో ముందుగా మన women's O D I world cup start అవబోతుంది కదా. ఈ ఉమెన్స్ ఓడిఐ వరల్డ్ కప్కి ముందు ఇండియాకి భారీ షాక్ అయితే తగిలింది. అదేంటంటే మన పేసర్ అరుంధతి రెడ్డికి చిన్నపాటి ఇంజురీ అవ్వడం అయితే జరిగింది. అది చిన్నపాటి ఇంజురీ అని చెప్పడానికి లేదు, చాలా బలమైన ఇంజురీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న వార్మప్ మ్యాచ్ ఆడింది ఇంగ్లాండ్తో. అయితే ఆ వార్మప్ మ్యాచ్లో ఎనీ జోన్స్ని అవుట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఓవర్లోనే మళ్ళీ హెదర్ నైట్ యొక్క వికెట్ని క్యాచ్గా మలవటానికి వెళ్ళి ఆ ఎఫర్ట్ అంతా నీ పైన పడింది. బాల్ అనేది నీ పైకి తాకడం వల్ల ఫిజియో వచ్చి ట్రీట్మెంట్ చేసినటువంటి ట్రీట్మెంట్ చేసినా కానీ ప్రయోజనం లేకుండా పోయింది. వీల్ చైర్లోనే బయటకు తీసుకెళ్ళడం అయితే జరిగింది అరుంధతి రెడ్డిని. సో ఐసీసీ అయితే ఏం చెబుతుందంటే ఓడిఐ వరల్డ్ కప్ కల్లా అందుబాటులో ఉంటుందా లేదా అనేది చూడాల్సిన అంశం ఉందన్నట్టుగా చెబుతుంది ఐసీసీ. మరి త్వరగా రికవరీ అవ్వాలని అయితే మనమందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకంటే విత్ the field కూడా మంచిగా క్యాచెస్ కూడా పడుతుంది. అండ్ ఆల్సో నెక్స్ట్ అప్డేట్, ఐపీఎల్కి సంబంధించిన ఒక అప్డేట్ వచ్చింది గాయస్. ఐపీఎల్లో రాజస్థాన్ రాయల్స్కి రాహుల్ ద్రవిడ్ వెళ్ళిపోయిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు వాళ్ళ హెడ్ కోచ్ సంగక్కర చేపట్టే అవకాశాలు ఉన్నాయి. టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి డైరెక్టర్గా చేస్తున్న సంగక్కర ఇప్పుడు హెడ్ కోచ్ పదవికి చేయడానికి సిద్ధహస్తుడిగా ఉన్నాడని చెప్పుకోవచ్చు. అండ్ డబ్ల్యూపీఎల్కి సంబంధించిన అప్డేట్ కూడా ఉంది. డబ్ల్యూపీఎల్ సంబంధించిన అప్డేట్ ఏంటంటే డబ్ల్యూపీఎల్లో ముంబై ఇండియన్స్ని టూ టైమ్స్ ఛాంపియన్గా నిలిపినటువంటి రిచక్ చార్లెట్ ఎడ్వర్డ్స్ని తొలగించి లిసా ఐత్రిని పెట్టడం అయితే జరిగింది. తను ఇప్పటివరకు నైంటీ టూ మ్యాచెస్ అయితే ఆడింది దీంట్లో ఆస్ట్రేలియా తరపున. దీంట్లో nine test matches, eighty two O D Is and one T twenty ఆడిన సభ్యురాలుగా ఉండింది. అదేవిధంగా తిను nineteen ninety seven two thousand five Australia world cup గెలవడంలో మెంబర్ అని చెప్పుకోవచ్చు. అండ్ మొన్న ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ మ్యాచ్ అయింది కదా, ఆ మ్యాచ్లో ఫ్యూ రికార్డ్స్ నమోదయ్యాయి గైస్. ఆ రికార్డ్స్ ఏంటంటే కుల్దీప్ యాదవ్ ముత్తయ్య మురళీధరన్ని దాటేశాడు. ఏషియా కప్లో థర్టీ వికెట్స్ని దాటేసి థర్టీ వన్ వికెట్స్తో ఉన్నాడు. ఇప్పుడు జడేజాని కూడా దాటేశాడు, ట్వంటీ నైన్ వికెట్స్ నుంచి థర్టీ వన్ వికెట్స్కి చేరుకున్నాడు. అండ్ ఇప్పుడు లెజెండరీ లసిత్ మలింగాని దాటేయడానికి చాలా అడుగు దూరంలోనే ఉన్నాడు. ఒక మూడు వికెట్లు తీసుకుంటే సరిపోతుంది, ముప్పై నాలుగు వికెట్లతో అగ్రస్థానాన్ని అవరోధించగలడు అని చెప్పుకోవచ్చు. ఈరోజు ఇండియా వర్సెస్ శ్రీలంక మ్యాచ్ ఎలాగో ఉండనే ఉంది. మరి జితేష్ శర్మని తీసుకుంటానన్నట్టుగా న్యూస్ అయితే వస్తుంది. And one more record Abhishek Sharma. Abhishek శర్మది వచ్చేసి అభిషేక్ శర్మ టోటల్గా యువరాజ్ సింగ్ని క్రాస్ చేశాడు. ట్వంటీ ఫైవ్ బాల్స్ లేదా అంతకంటే తక్కువ బాల్స్లో ఫిఫ్టీ చేసినటువంటి బ్యాటర్స్ లిస్ట్లో ఐదో స్థానానికి చేరుకున్నాడు అభిషేక్ శర్మ అతి తక్కువ బాల్స్లో. ఇందులో లాస్ట్ నుంచి చూసుకుంటే మూడో ప్లేస్లో ఉన్నాడు అభిషేక్ శర్మ అని చెప్పుకోవచ్చు. సెవెంత్ ప్లేస్లో సూర్యకుమార్ యాదవ్, సిక్స్త్ ప్లేస్లో రోహిత్ శర్మ, ఫిఫ్త్ ప్లేస్లో అభిషేక్ శర్మ, ఫోర్త్ ప్లేస్లో యువరాజ్ సింగ్, థర్డ్ ప్లేస్లో కేఎల్ రాహుల్ ఉన్న ఉండనే ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది పాకిస్తాన్. దానికి తగ్గట్టుగానే స్టార్ట్ అయితే వచ్చింది. సారీ గైస్, బంగ్లాదేశ్ టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంది బంగ్లాదేశ్, దానికి తగ్గట్టుగానే స్టార్ట్ అయితే వచ్చింది. స్టార్టింగ్లో టూ వికెట్స్ పోగొట్టుకోవాల్సి వచ్చింది. కాకపోతే ఫోర్ దగ్గరనే ఫస్ట్ వికెట్ అయితే పోయింది. ఫర్హాన్ ఫోర్ కొట్టి నెక్స్ట్ బాల్కే అవుట్ అవడం అయితే జరిగింది. ఆ నెక్స్ట్ ఓవర్లోనే సాయి మాయూబ్ ఆడిన ఆరు మ్యాచ్ల్లో నాలుగు డక్అవుట్లు నమోదు చేసిన చెత్త రికార్డును మూటగట్టుకున్నాడు అని చెప్పుకోవచ్చు. అండ్ నైన్ ఫర్ టూ దగ్గర నుంచి రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వికెట్స్ కోల్పోతూనే వస్తుంది. కొన్ని క్యాచెస్ కూడా డ్రాప్ చేసింది బంగ్లాదేశ్. జీవనదానం పోసింది, అది కూడా మొహమ్మద్ హారిస్కి. మొహమ్మద్ హారిస్ కంటే ముందు ఫఖర్ జమాన్ థర్టీన్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత మొహమ్మద్ హారిస్, అదేవిధంగా మొహమ్మద్ నవాజ్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ చేశారు. వీళ్ళిద్దరి మధ్య ట్వంటీ టూ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చినప్పటికీ Mohammad Nawaz twenty five runs వేసి అవుట్ అయిన తర్వాత ఫహీమ్ అష్రఫ్తో థర్టీ ప్లస్ రన్స్ పార్ట్నర్షిప్ చేశాడు. ఫహీమ్ అష్రఫ్ ఫోర్టీన్ రన్స్ చేసి నాట్అవుట్గానే ఉన్నప్పటికీ థర్టీ వన్ రన్స్ చేసి మొహమ్మద్ హారిస్ కూడా అవుట్ అయ్యాడు. బట్ ఎక్స్ట్రాస్ మాత్రం చాలా తక్కువగానే సమర్పించేశారు క్యాచెస్ డ్రాప్ చేసినప్పటికీ. కాకపోతే దగ్గర దగ్గర ఫోర్ క్యాచెస్ వరకు వెళ్ళిపోయాయని చెప్పుకోవచ్చు. సో ఇంతకు మించి ఎవరు కూడా ఆకట్టుకోలేకపోయారని చెప్పుకోవచ్చు. ఇక తస్కిన్ అహ్మద్ది కీలక పాత్ర అని చెప్పుకోవచ్చు. తస్కిన్ అహ్మద్ త్రీ వికెట్స్ తీసుకోగా రిషాద్ హుస్సేన్ మరొకసారి విజృంభించాడు. మొన్న మ్యాచ్ దగ్గర నుంచి కాన్ఫిడెన్స్ పెరిగినట్టుంది. నిన్న మ్యాచ్లో కూడా అదే పర్ఫార్మెన్స్ చూపించాడు. సో రిషాద్ హుస్సేన్ టూ వికెట్స్ తీసుకోగా మెహదీ హసన్ మిరాజ్ రెండు వికెట్లు తీసుకున్నాడు. ముస్తఫిజుర్ ఒక వికెట్ రావడం అయితే జరిగింది. ఫలితంగా హండ్రెడ్ అండ్ థర్టీ ఫైవ్కి రిస్ట్రిక్ట్ చేయగలిగారు బంగ్లాదేశ్. అనంతరం లక్ష్య ఛేదను ఆరంభించిన బంగ్లాదేశ్కి స్టార్టింగ్లోనే ఎదురు దెబ్బ తగిలింది. వాళ్ళ ఓపెనర్ తంజిన్ త్వరగానే వెళ్ళిపోయాడు. సైఫ్ హసన్ ఒకవైపు రన్స్ చేస్తున్నప్పటికీ ఒక ఎండ్లో వికెట్లు పడుతూనే ఉన్నాయి. బట్ సైఫ్ హసన్ కూడా ఎక్కువగా క్రీజ్లో కుదురుకోలేకపోయాడు. ఎయిటీన్ రన్స్ వేసి తను కూడా అవుట్ అయ్యాడు. పార్ట్నర్షిప్స్ అంటూ ఏ దశలోనూ వీళ్ళకు రాలేవని చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ వన్ ట్వంటీ వరకైనా స్కోర్ వచ్చింది అంటే జస్ట్ షమీమ్ హుస్సేన్ వల్లనే అని చెప్పుకోవచ్చు. తను ఒక్కడే థర్టీ వన్ రన్స్ వేశాడు. మిగతా వాళ్ళందరూ విఫలమయ్యారని చెప్పుకోవచ్చు. నూరుల్ హసన్ సిక్స్టీన్ రన్స్, అదేవిధంగా Rishad Hossain sixteen runs, Mehidy Hasan Miraz eleven runs, Taskin Ahmed ten runs. ఇంతకు మించి ఎవరు కూడా ఆకట్టుకోలేదు అని చెప్పుకోవచ్చు. సో పాకిస్తాన్ అస్త్రాలను అస్త్రశస్త్రాలను ఉపయోగించి బ్రహ్మాస్త్రాలతో ముప్పు తిప్పలు పెట్టిందనే చెప్పుకోవచ్చు బంగ్లాదేశ్ని.
అంతకంటే పదునైన బంతులను విసిరి నిప్పులు చెరిగేలా చేశారని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా షాహిన్ షా అఫ్రిదీది కీలక పాత్ర. ఎందుకంటే ఎకనామికల్గా బౌలింగ్ చేశాడు, పొదుపుగా బౌలింగ్ చేశాడు పొదుపుగా బౌలింగ్ చేశాడు కానీ సెవెంటీన్ రన్స్ మాత్రమే ఇచ్చి త్రీ వికెట్స్ తీసుకున్నాడు. ఆ తర్వాత హ్యారిస్ రౌఫ్ని అటాక్ చేసినప్పటికీ తనది కూడా పాత్ర ఉంది, తను కూడా త్రీ వికెట్స్ తీసుకున్నాడు. సైమ్ అయూబ్ బ్యాటింగ్లో రాణించినప్పటికీ బౌలింగ్లో టూ వికెట్స్ తీసుకొని సిక్స్టీన్ రన్స్ అయితే ఇచ్చాడు. ఆ తర్వాత మొహమ్మద్ నవాజ్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఫలితంగా player of the match Shaheen అఫ్రిదికి రావడం అయితే జరిగింది. Thank you friends. మరి ఈరోజు ఇండియా వర్సెస్ శ్రీలంక నామమాత్రపు మ్యాచ్ అయితే ఉంది. ఈ మ్యాచ్ ఎవరిది పై చేయాలనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.